గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు చీఫ్ సెక్రటరీ గారికి డీజీ గారికి విచ్చేసినటువంటి కార్యదర్శులకు అండ్ ది న్యూ టీమ్ ట్వంటీ సిక్స్ ద చూజ్ అండ్ ఫ్యూ ఆఫ్ ది స్టేట్ ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని ప్రభుత్వ ఆలోచనల్ని క్షేత్రస్థాయిలో ఇంప్లిమెంట్ చేసి ఫేస్ ఆఫ్ ది గవర్నమెంట్గా కనపడేటువంటి కలెక్టర్లందరికీ కూడా ఈ కలెక్టర్స్ కాన్ఫరెన్స్కి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం మూడు కలెక్టర్స్ కాన్ఫరెన్స్ ఎవాల్వ్ అవ్వడం నేను చూశాను ముఖ్యమంత్రి గారి ఆలోచనలతోటి వెన్ వీ స్టార్టెడ్ వీ స్టార్టెడ్ విత్ అ రెట్రాస్పెక్టివ్ ఇంపాక్ట్ థింకింగ్ ఏం జరిగింది రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాం మనం ఎక్కడ ఉన్నాం అక్కడి నుంచి మొదలుపెట్టాం ఇవాళ వీఆర్ ఇన్ అ ప్రాస్పెక్టివ్ నోట్ ప్రాస్పెక్టివ్ నోట్లో కూడా ముఖ్యమంత్రి గారి ఆలోచనలు ఎంత స్పష్టంగా ఉన్నాయని అంటే ప్రతిదానికి ఒక యాడ్ స్టిక్ ప్రతి దానికి ఒక మెజరబులిటీ అనేటువంటిది ఉండాలి పర్ఫార్మెన్స్లో ఎందుకు అని అంటే కామన్ మ్యాన్కి ఇప్పటికీ కూడా కలెక్టర్ ఇస్ ది ఫేస్ ఆఫ్ ది గవర్నమెంట్ సో డెలివరబుల్స్ అన్నీ వెళ్లాల్సింది జిల్లా యంత్రాంగంలో పనితీరు ఇంప్రూవ్ కావాల్సింది కీలకమైనటువంటి స్థానం కలెక్టర్ అందులో మీ కెరియర్లో దిస్ ఇస్ ది మోస్ట్ యాస్పైర్డ్ పోస్ట్ దీనికి మీరు నవ్ యువర్ బీన్ చూస్ అండ్ ఫ్యూ ది చీఫ్ మినిస్టర్ నవ్ ఇట్స్ యువర్ రెస్పాన్సిబిలిటీ ఇట్స్ యువర్ టర్న్ టు స్టార్ట్ డెలివరింగ్ ది చీఫ్ మినిస్టర్స్ ఐడియాస్ అండ్ ఐ కెన్ టెల్ యూ యూ ఫర్ సర్టన్ థింగ్స్ నాకు ఒక ముప్పై సంవత్సరాల ఎంతో సుదీర్ఘ పయనం చేశాను నేను ముప్పై సంవత్సరాలలో ప్రతిరోజు ఏదో ఒక కొత్త విషయాన్ని కొత్తగా ఆలోచించే ఎనర్జీ జీలు ఉన్నటువంటి వ్యక్తి ఆయన ఎదురుగా చెప్పడం కాదు ఇట్స్ రేరెస్ట్ ఫినామినా ఒక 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 మనిషిలో ఇట్లా ఉండడం ఒక తపన ఆరాటం ఇంకా ఏదో చేయాలి ఇంకా బెటర్గా చేయాలి ఇంకా అద్భుతంగా చేయాలి అనేటువంటి ఎండింగ్ జీల్ ఉన్నటువంటి లీడర్తో పనిచేయడం ఈజ్ అ గ్రేటెస్ట్ ఆపర్చునిటీ ఫర్ యూ టు రైజ్ యువర్ బెంచ్ మార్క్స్ టు రైజ్ యువర్ కేపబులిటీస్ మనం అందరం కూడా కాంప్లెసెన్సీ లైఫ్లో చాలా ఈజీగా సెటిల్ అయిపోతాం కలెక్టర్ అయిపోయాము అని కానీ మేము అచీవ్ అయిపోయాం మంత్రి అవగానే మేము అచీవ్ అయిపోయాము అనేటువంటిది ముఖ్యమంత్రి గారికి Every day I in a bar pinch down term. So my collectors go don't be satisfied. I don't think you will have an opportunity to live a satisfied life because your bar will be like a bamboo tree. It will grow by the night, it will grow by the day. Your bar will be constantly upgraded every day, every minute. You there's a challenge in you to rise up to the chief minister's occasion. That's what gives you the confidence I tell you. I mean the అద్భుతమైనటువంటి కాన్ఫిడెన్స్ వస్తుంది ముఖ్యమంత్రి గారి ఎక్స్పెక్టేషన్స్ని రీచ్ అయ్యి మనం డెలివర్ చేసిన రోజున అటు పబ్లిక్ సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది మన సాటిస్ఫాక్షన్ పెరుగుతుంది మన కేపబిలిటీస్ పెరుగుతాయి సో ఇట్స్ అ రేరెస్ట్ ఆపర్చునిటీ ఐమ్ టెలింగ్ యూ ది యంగ్ టీమ్ హియర్ గెట్ ది బెస్ట్ డూ ది బెస్ట్ ముఖ్యమంత్రి గారి ఆలోచనల్ని ట్రాన్స్లేట్ చేయండి డెలివర్ చేయండి వి ఆల్ ఆర్ విత్ యూ ఇట్స్ అ పొలిటికల్ గవర్నెన్స్ ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తూ ఉంటారు సో వీఆర్ దేర్ ఒక ఒక చిన్న ఎగ్జాంపుల్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనేటువంటిది గత డెబ్బై సంవత్సరాలలో అదొక పోస్ట్ మార్టం డిపార్ట్మెంట్ లాగా ఉంటుంది కానీ చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ప్లానింగ్ డిపార్ట్మెంట్ ప్లేస్ ఎ వెరీ కీ రోల్ ఐ మీన్ ఇట్ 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 టోటలీ చేంజెస్ ఇట్స్ ఫేస్ ఇట్ చేంజెస్ ఇట్స్ ఇంపార్టెంట్ చేంజెస్ ది డైరెక్షన్ ఇవాళ అన్ని శాఖలకి ముఖ్యమంత్రి గారు మెజరబుల్ బెంచ్ మార్క్స్ ప్లానింగ్ నుంచి పెడుతున్నారు రేపు పొద్దున మీ మీరు జిల్లాలోకి వెళ్ళిన తర్వాత కూడా జిఎస్డిపి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నవ్వు వీ హాప్డ్ ది నేషన్ లెవెల్లో వీ హవ్ క్రాస్డ్ టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ వెరాజ్ నేషనల్ యావరేజ్ ఇస్ ఎయిట్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు మొదటి రోజున జీడిపి జిఎస్డిపి చెప్తే ఐఎమ్ ష్యూర్ సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ ఆఫ్ ది పీపుల్ వుడ్ హైడ్ ఈ ఇది అవసరమా కలెక్టర్లకి ఏదో రెవెన్యూ పేపర్లు నాలుగు ఫైనాన్స్ పేపర్లు నాలుగు స్కీములు చెప్పకుండా ముఖ్యమంత్రి గారు ఏంటి ఈ జీఎస్డిపిల మీద వెళ్తున్నామని మాతో సైతం అనుకున్నాం నవ్వు వీఆర్ సీయింగ్ ది రిజల్ట్ ఇట్ ఇస్ ట్రాన్స్ఫార్మింగ్ ది ఎకానమీ సి అన్లెస్ వి బిల్డ్ ది ఎకానమీ నథింగ్ కెన్ బి డెలివర్డ్ సో మనం తక్కువ బుర్రలు ఉపయోగిస్తే చాలు ముఖ్యమంత్రి గారు ఆలోచనల్ని ఇంప్లిమెంట్ చేయగలిగితే ఐఎమ్ షూర్ ద రిజల్ట్స్ విల్ ఫాల్ ఇన్ ప్లేస్ ఐ హీన్ ఇట్ హ్యాపనింగ్ వన్స్ నాట్ వన్స్ ట్స్ బట్ మెనీ టైమ్స్ ఐ జస్ట్ విషయూ ఆల్ ది గుడ్ లక్ ఫర్ ది న్యూ కలెక్టర్స్ ఐ ది స్టీమ్ ట్వంటీ సిక్స్ మస్ట్ డెలివర్ బై ది డే బై ది నైట్ There is no tomorrow, it is today. You are measured today, you are measured now, you are measured every minute. It, you, in the sense, we all are. The Chief Minister's direction is very, very clear. We all are measured by the day, by the night. Let us perform, live up to the expectations of the people, and let us work under the leadership of the great leader, our Chief Minister. Thank you. Thank you, sir, for those inspiring words.